ప్రెగ్నెన్సీలో ఫస్ట్ త్రీ మంత్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా? I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So first of all అండి, మీరు pregnant అయ్యారు అనగానే that's very good news. కానీ మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాలా టర్మ్ దాకా కంటిన్యూ అవ్వాలంటే. సో దాంట్లో ఫస్ట్ ఏంటి అంటే ఎటువంటి డైట్ తీసుకోవాలా. డైట్ అన్నది మీకు నచ్చింది తీసుకోండి అని చెప్తాను నా పేషెంట్స్కి. ఎందుకంటే కొద్దిమందికి స్వీట్ ఇష్టం అంటారు, కొద్దిమందికి హాట్ ఇష్టం అంటారు, కొద్దిమందికి పులుపు ఇష్టం అంటారు. సో ఏదైనా సరే అధిక మోతాదులో తీసుకోకూడదు. ఇన్ కేస్ డయాబెటీస్ అట్లా ఉందనుకోండి, చూసుకోండి, లైక్ స్వీట్స్ ఇవన్నీ అవాయిడ్ చేయమంటాం. లేదా ఇంతకు ముందు డయాబెటిక్ ఉండకపోవచ్చు కానీ ఒళ్ళు ఉంటుంది, ఒబెసిటీ, అట్లాంటి పేషెంట్స్ ఇప్పుడు కొత్తగా డయాబెటీస్ రావచ్చు. లేదా పీసీఓడి పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ప్రీ డయాబెటిక్ గా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లాంటివి కూడా మీరు చూసుకొని దాన్ని బట్టి షుగర్ డైట్ అవి చూసుకోండి, అతిగా తీసుకోవద్దండి అంటాం. సెకండ్ థింగ్ చాలా కామన్ గా ఏంటి అంటే జ్యూసులు తాగేస్తుంటారు పేషెంట్స్, బలంకి మంచిది బలానికి మంచిది. సో ఇన్స్టెడ్ ఆఫ్ జ్యూసెస్ నేను డైరెక్ట్ గా ఫ్రూట్స్ తీసుకోండి అంటాం. దానివల్ల ఫైబర్ డైట్ మంచిగా వెళ్ళి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, మోషన్ ఫ్రీ అవుతుంది. At the same time juices లో మనం అధికంగా షుగర్ వేయటం వల్ల ఇండైరెక్ట్ గా షుగర్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రూట్స్ డైరెక్ట్ గా తీసుకోవటం అనేది చాలా బెస్ట్ అనమాట. నెక్స్ట్ స్లీప్. స్లీప్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీకి. Eight hours of the sleep అన్నది చాలా వీడియోస్ లో కూడా మీరు వినే ఉంటారు. Night undisturbed eight hours, afternoon two hours sleep అన్నది కంపల్సరీ ప్రెగ్నెన్సీకి అడ్వైస్ చేస్తామన్నమాట. Third thing exercise. Exercises అనేవి మీరు కొత్తగా అప్పటికప్పుడు ఎక్సర్సైజెస్ నేను చేసుకోవచ్చా, యోగాలు ఈ ఆసనాలు ఇవన్నీ చేస్తానంటే నో అని చెప్తాం. ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు మీరు కంటిన్యూ చేయండి. సో కంటిన్యూస్ గా బెడ్ మీద పడుకొని ఉండొద్దండి. డైలీ మీ సింపుల్ యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్ మీరు చేసుకోవచ్చు. Fourth thing stress. Stress అన్నిటికంటే కూడా చాలా ఇంపార్టెంట్. కాఫీ టీ తాగే అలవాట్లు బాగా ఉంటాయి, అవి కూడా తగ్గించుకోండి. సో ఇవి కూడా ఇండైరెక్ట్ గా స్ట్రెస్ ని ఒత్తిడిని పెంచుతాయి, ఈ కెఫిన్ ఇవన్నీ కూడా. సో ఎటువంటి విధంగా కూడా స్ట్రెస్ అన్నది తీసుకోకూడదు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే ప్రెగ్నెన్సీ అన్నది చాలా సేఫ్. Thank you.